ॐ नमो नमो नमः शिवाय।
मङ्गलप्रदाय गोतुरङ्गते नमः शिवाय। गङ्गया तरङ्गितोत्तमाङ्गते नमः शिवाय।
ॐ नमो నమో నమః శివాయ.
शूलिने नमो नमः कपालिने नमः शिवाय। पालिने विरञ्चि तुण्डमालिने नमः शिवाय।
వివాహాలు జరపడం, వీటన్నిటి దృష్ట్యా ప్రత్యేకంగా సమాజానికి ఒక అవగాహన కలిగించాలి. సమాజం నుంచి ఈ రుగ్మత నుంచి బయటకు తీసుకురావడం ద్వారా మనం బాలికా సంరక్షణ చేయాలనేదే సంకల్పం. ఇందాక మా అమ్మాయి పాప కె శిరీష అమ్మాయి బాలికా సంరక్షణ మాట్లాడింది. అమ్మాయి ఒక చెప్పినట్లు ఒక మంచి పాయింట్ ఏంటంటే, ఆడపిల్లలు లేని సృష్టి చీకటితో సమానం అని చెప్పింది అమ్మాయి. లోతుగా ఆలోచిస్తే చాలా విలువైనటువంటి విషయం అది. ఈరోజు సెక్స్ రేషియో అంటే జెండర్ రేషియో కూడా చాలా తక్కువగా ఉంది. మహిళలు లేనప్పుడు సృష్టి అనేది ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో మహిళల్ని మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది కూడా అమ్మాయి నిగూఢంగా ఉన్నటువంటి విషయాన్ని అమ్మాయి చెప్పడం చాలా అభినందనీయం. అదేవిధంగా పల్లెటూళ్ళకు వచ్చేసరికి తల్లిదండ్రులు చదువుకున్నప్పుడు ఆ పిల్లలకి.